హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఆయుర్వేద గుణాలున్న నల్లేరుతో పచ్చడిని చేసి చూపించబోతున్నా. ఎప్పుడైనా మీరు ఈ నల్లేరుని చూసారా? చాలా చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. అంతేకాకుండా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకల దృఢత్వానికి, అలాగే నరాల బలహీనతను తగ్గించడంలోనూ, ఆకలిని రెట్టింపు చేయడంలోనూ ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇందుకోసం నల్లేరును తీసుకోవాలి. చాలా నేతగా ఉన్న కాడలు తీసుకున్నామంటే పచ్చడి అనేది మనకి చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేకాకుండా కాస్త ముదిరినవి తీసుకున్నామనుకోండి, మనకి పైన పీచ్ అంతా పచ్చడిలో పీచు పీచుగా వస్తుంది. మనం ఎంత పైన తొక్కు తీసినా సరే పీచు పీచు అంతా ఉంటుంది. అందుకోసమని లేత కాడలను తీసుకోండి. ఇలా అన్నీ కూడా మనం తెంపుకున్న తర్వాత చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని పైన ఉన్న ఈ పీచును తీసేసుకోవాలి. మనం మునక్కాడలకి ఎలా అయితే పైన ఉన్న పీచుని తీసేసుకుంటామో ఆ విధంగా అన్నమాట. చేతికి ఆయిల్ అప్లై చేసుకోకపోతే మనకి చేతులు దురద అనేది వచ్చేస్తుంది. పైన ఉన్న ఆ జిగురు మన చేతికి అంటుకుందనుకోండి, మన చేతులకంతా నవ్వలాగా వచ్చేస్తుంది. అందుకోసమని ఆయిల్ని అప్లై చేసుకోండి, లేదంటే చేతికి గ్లౌస్ వేసేసుకొని పైన పీచును మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ స్పూన్స్ దాకా నువ్వుల్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి మనం తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కావాలంటే ఇందులోకి మీరు పల్లీలైనా వేసుకోవచ్చండి. కాకపోతే మా అమ్మమ్మలు చేసినట్టు చేస్తున్నాను కాబట్టి వారు పల్లీలు వేసుకోకుండా ఇలా చేసేవారు కాబట్టి వారు చేసిన రీతిలో మీకు చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఇందులోకి పల్లీలనైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే టమోటాలని కూడా వేసి మనం ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చినట్టుగా మన టేస్ట్ కొద్దీ తయారు చేసుకోవచ్చండి. కాకపోతే నేను మా అమ్మమ్మ గారు చేసే విధానంలో చేసి చూపిస్తున్నాను కాబట్టి వారు చేసిన విధంగానే చేస్తున్నాను. ఇక్కడ నల్లేరు ముక్కల్ని మామూలుగా అయితే కడగరండి. కాకపోతే మనం పెరట్లో పెంచుకుంటున్నాం కాబట్టి దుమ్ము లాంటిదంతా అంటుకొని ఉంటుంది కాబట్టి ఒకసారి కడిగి తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు పెనంలోకి వేసుకున్న ఈ నల్లేరును కాస్త తడిపోయేంత వరకు వేయించుకోవాలి. తడిపోయిన తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా నూనెను, అలాగే చిటికెడు పసుపును, చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి మగ్గించుకోవాలి వీటిని. ఈ నల్లవేరును వారానికి ఒకసారి తినడం వల్ల మనకు ఎముకల దృఢత్వం పెరుగుతుంది, అలాగే నరాల బలహీనత తగ్గుతుంది, ఆకలి మందగించిన వారికి ఆకలి బాగా పుడుతుంది. అంతేకాకుండా నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటన్నిటికీ కూడా ఇది చెక్ పెడుతుంది. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మనం ఆకుకూరలు ఎన్ని తిన్నా కానీ ఇందులో ఉన్న పోషకాలు అందులో లేవు. వారానికి ఒక్కసారి చాలండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ నల్లవేరును పచ్చళ్ళ కానీ సాంబార్లా కానీ ఎలా అయినా సరే మనం వారానికి ఒకసారి తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఇందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకున్నామంటే ఇది కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పచ్చడి రుచి కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ ఆపేసేటప్పుడు కరివేపాకును వేసేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని వేసేసుకోవాలి. ఇలా వేసేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును, అలాగే మనం నల్లవేరును వేయించుకున్నాం కదండి, అది కూడా ఇందులోకి వేసేసుకొని ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు నానబెట్టిన నీళ్ళను వేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మనం ఆల్రెడీ నల్లవేరు వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కాస్త తగ్గించి వేసుకోండి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం పొడిని ఖచ్చితంగా వేసుకుంటేనే ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా వేసేసి మరొకసారి గ్రైండ్ చేసి మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే. చూస్తున్నారుగా, ఇలాంటి ఈనెలు లేకుండా రావాలంటే లేత కాడల్ని తీసుకోవాలి. అప్పుడే మనకి పైన పీచు పీచు లేకోకుండా మనకి ఈ పచ్చడి అనేది రుచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి కలిపి సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా వారానికి ఒకసారి తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి హెల్దీ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.